నమస్కారం, Andhra Prabha Bhakthi ప్రేక్షకులకు స్వాగతం. నేను లక్ష్మి. షిరిడిలోని బాబా చావడి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దాదాపు భక్తులందరికీ దీని గురించి తెలిసిన విషయమే. షిరిడి వెళ్ళిన ప్రతి భక్తుడు తప్పనిసరిగా ద్వారకామాయితో పాటు చావడికి వెళ్ళి వస్తుంటారు. ఎందుకంటే ఈ రెండు ప్రదేశాలు ఇప్పటికీ ఆ బాబా ఉనికిని తెలియజేస్తాయని నమ్ముతారు. అంతేకాదు, షిరిడిలో నిర్వహించే పల్లకి చావడి ఉత్సవానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. నిజానికి చావడి అంటే న్యాయం చేయడానికి చర్చ జరిగే ఒక స్థలం. కానీ షిరిడిలోని ద్వారకామాయి మసీద్ సమీపంలో ఉన్న ఈ చావడి మాత్రం దేవుని అవతారమైన ఆ బాబా నివాస స్థలం. ఆయన ప్రతిరోజు రాత్రి ఈ చావడిలోనే విశ్రాంతి తీసుకునేవారు. అలాగే అక్కడే బాబా తన అనుచరులతో సమయాన్ని గడపడంతో పాటు ఆధ్యాత్మిక బోధనలు కూడా చేసేవారు. మొత్తంగా సాయిబాబా జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలకు చావడి సాక్ష్యంగా నిలిచిందని చెప్పొచ్చు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాబా మరణించిన తరువాత ఆయన అంత్యక్రియలు కూడా ఇక్కడే జరిగాయి. బాబా పార్థివ దేహాన్ని రెండు రోజుల పాటు చావడిలోనే ఉంచారు. ఆ తరువాత సమాధి మందిరానికి తీసుకువెళ్లి అక్కడే సమాధి చేశారు. ఈ క్రమంలోనే ఈ రోజుకి చావడిలో బాబాకు భక్తులు నివాళులు అర్పిస్తున్నారు. బాబా తన చివరి రోజుల్లో చావడిలో ప్రత్యామ్నాయ రాత్రులు నిద్రపోయేవారు. ఇది పంతొమ్మిది వందల తొమ్మిది డిసెంబర్ పదిన ప్రారంభమైంది. ఆ సమయంలో తుఫాను కారణంగా భారీ వర్షం కురిసింది. దీంతో ద్వారకామాయి లోపలికి నీరు వచ్చి చేరింది. ఆ సమయంలో బాబాను భక్తులు మసీదు నుండి బయటకు తీసుకువెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ బాబా కదలడానికి ఇష్టపడలేదు. దీంతో ఆయన్ను భక్తులు ఎత్తుకొని చావడికి తీసుకెళ్లారు. అప్పటి నుండి బాబా ప్రత్యామ్నాయ రాత్రులు చావడిలోనే గడిపేవారు. అయితే బాబా అక్కడ నిద్రించడం మొదలుపెట్టినప్పటి నుండి ప్రజలంతా ఆయనకు క్రమం తప్పకుండా హారతి ఇవ్వాలని నిర్ణయించుకున్నారట. ఈ క్రమంలోనే సేజ్ హారతి అంటే రాత్రి హారతి, అలాగే కాగడ హారతి అంటే తెల్లవారుజామున హారతి ఇచ్చేవారు. పగటిపూట ద్వారకామాయిలో విశ్రాంతి తీసుకునేవారు కాబట్టి మధ్యాహ్నం, సాయంత్రం హారతి ద్వారకామాయిలోనే ఇచ్చేవారు భక్తులు. అయితే చావడి రాతి గోడలు, గడ్డి పైకప్పుతో ఉండే చిన్న భవనం. ఇందులో రెండు గదులు ఉండేవి. ఒక గదిలో సాయిబాబా నిద్రపోయేవారట. రెండో గది స్టోర్ రూమ్గా ఉపయోగించబడేది. ఈ గదిలోనే బాబా భక్తులు అనుచరులతో సమావేశాలు కూడా నిర్వహించేవారట. ప్రజల మధ్య ఐక్యత, సామరస్యానికి చావడి ఒక చిహ్నం. ఆ సాయిబాబా ఆశీర్వాదాన్ని పొందడానికి ప్రజలంతా కలిసే ఒక వేదిక. ఇక్కడ మరో ముఖ్య విషయం ఏంటంటే చావడి అన్ని మతాల ప్రజలకు తీర్థయాత్ర స్థలంగా ఉంది. అంతేకాదు, దీన్ని సాయిబాబా భక్తులు ఏడాది పొడవునా సందర్శిస్తారు. దీనికి కారణం నేటికి చావడిలో బాబా ఉనికిని భక్తులు అనుభూతి చెందడమే. అలాగే ఈ ప్రాంతాన్ని సందర్శించే భక్తులపై ఆ సాయినాథుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్ముతారు. అయితే ఈ చావడి మొదట్లో మున్సిపల్ కార్యాలయంగా ఉండేది. బ్రిటిష్ ప్రభుత్వ అధికారులు షిరిడీని సందర్శించినప్పుడు అక్కడ సమావేశాలు నిర్వహించేవారు. ఇక బాబా చావడిలో రెండు ప్రత్యేక సందర్భాలను పురస్కరించుకొని వేడుకలు నిర్వహిస్తారు. అందులో మొదటిది బాబా వర్ధంతి. దీన్ని ప్రతి ఏటా అక్టోబర్ పదిహేనున జరుపుకుంటారు. ఈ రోజున సమాధి మందిరం నుంచి చావడి వరకు ఊరేగింపు కార్యక్రమం కొనసాగుతుంది. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ చావడి ఉత్సవానికి ప్రపంచం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలివస్తుంటారు. ఇక రెండో సందర్భం గురు పౌర్ణిమ పర్వదినం. దీన్ని ప్రతి సంవత్సరం జూలైలో జరుపుకుంటారు. ఈ రోజున బాబా తన అనుచరులకు గురువుగా ప్రకటించుకున్నారట. ఈ క్రమంలోనే ఈ రోజున కూడా సమాధి మందిరం నుండి చావడికి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. మొత్తంగా చావడిని దర్శించుకోవడం భక్తులకు ఆధ్యాత్మిక అనుభవం. అందుకే అక్కడికి వెళ్లి బాబా ఉన్నారన్న అనుభూతిని చెందడంతో పాటు ఆయన ఆశీస్సులు తీసుకుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే చావడి అనేది భక్తులు ఆ దైవంతో అనుసంధానం కావడానికి వచ్చే ఒక ప్రదేశమని చెప్పొచ్చు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా ఛానల్ని ఫాలో అవ్వండి.